అందరికీ వందనం. సాక్షి ఫండే బుక్లో వచ్చేటటువంటి పదవినోదం సమాధానాలు చూద్దాం. పదవినోదం నంబర్ ఎనిమిది వందల ముప్పై ఐదు సమాధానాలు జూన్ ఎయిత్ రెండు వేల ఇరవై ఐదు. ఆధారాలు: ఒకటి అడ్డం టకటక, దానికి టకటక అంటే ఫాస్ట్గా అని, చకచక అని కూడా వస్తుంది. ఒకటి నిలువు తెలుగులో సినిమా, తెలుగులో సినిమాను చలనచిత్రం అంటారు. ఏడు అడ్డం వాడుక భాషలో లకారం, లక్ష, లక్షను లకారం అంటారు. రెండు పద్నాలుగు అడ్డం చిన్న పిల్ల పిల్లవాడు, ఇక్కడ మనకు చీ వచ్చింది కాబట్టి చిన్నారి. పదహైదు నిలువు మోసపు ఎత్తుగడ, ఇది సరిగ్గా లేదు అంటే మోసపు ఎత్తుగడకు పన్నాగం అని వస్తుంది, ఇది సరిగ్గా లేదు. మనకి ఇట్లా ఆధారాలను బేస్ చేస్తే నా ప గం అని వస్తుంది. పదకొండు అడ్డం కావలసినంత ఎక్కువ విరివి. ఎనిమిది అడ్డం జీతం, జీతం అంటే వేతనం. నాలుగు అడ్డం నాలుగు అడ్డం ఆలోచన ధ్యాస. పదహారు అడ్డం జాలి, జాలికి కనికరం. ఇరవై అడ్డం ప్రస్తుత కాలం, ప్రస్తుత యుగ కాలం. ఇది ఏ కాలం అంటే కలికాలం, ఏ యుగం అంటే కలికాలం. పదమూడు అడ్డం పొంగు వ్యాధిని ఇలా పిలుస్తారు, ఆటలమ్మ అని కూడా పిలుస్తారు. పది నిలువు వేళాకోళం చెదిరిపోయింది అంటే వేళాకోళము సరిగ్గా లేదు. అంటే వేళాకోళంని మనం ఏమనొచ్చు అంటే వెటకారం, కానీ ఇక్కడ ఎలా వస్తుందంటే వెటరంక. ఐదు అడ్డం కుట్టి నెత్తురు తాగేది దోమ. ఆరు నిలువు బాగు చేయడం మరమ్మత్తు. ఇరవై ఐదు అడ్డం దెబ్బ గుర్తులు ఘాట్లు. ఇరవై ఆరు నిలువు ఇరవై ఆరు నిలువు క్లూ ఏమిచ్చారు? గాఢాంధకారం క్రింది నుంచి బహువచనంలో అంటే చిమ్మ చీకట్లు, కానీ అది కింద నుంచి రావాలి, రివర్స్లో రావాలి. ముప్పై ఎనిమిది అడ్డం భూతం. పిల్లలకి ఇది చెప్పి భయపడతారు, అదే బూచోడు వచ్చాడు బూచోడు అంటే బూచి. ముప్పై రెండు అడ్డం ముప్పై రెండు అడ్డం ముప్పై మూడు అడ్డం ముప్పై రెండు అడ్డం లేదండి, ముప్పై మూడు అడ్డం దొంగ ఒప్పందం లాలూచి. ఇరవై ఎనిమిది అడ్డం తారల సముదాయపు వెలుగుదారి, దీన్ని పాలపుంత అంటారు. ఇరవై రెండు అడ్డం డాష్ గరిటెడైనను చాలు, గంగిగోపాలు గరిటెడైనను చాలు. పంతొమ్మిది నిలువు తలకిందులైన అల్లరి. ఇక్కడ మనకు గో వచ్చింది కాబట్టి గోల, కానీ అది కింద నుంచి రాయాలి, గోల. ఇరవై మూడు నిలువు చెక్కిలి గిలి. చెక్కిలి గిలికి నిలువు ఇరవై మూడు నిలువు గిలిగింత, గిలిగింత అని కూడా అనవచ్చు. ముప్పై ఒకటి అడ్డం దేవునికి నివేదన అచ్చ తెలుగులో. దేవునికి మనం ప్రసాదం నైవేద్యం పెడతాం కదండి, దాన్ని అచ్చ తెలుగులో చాలా పదాలు ఉన్నాయి. అందులో ఒకటి వచ్చి ఆరగింపు. ఇరవై ఏడు నిలువు మన్నన సౌజన్ సౌజన్యం సరిగ్గా లేదు. మన్నన అంటే ఆదరణ, ఆదరణ అనేది సరిగ్గా లేదు. మనకి ఇక్కడ ఎలా వస్తుందంటే నా ఆదర. ముప్పై రెండు నిలువు కాపు, కాపు అంటే రక్షణ. ఇరవై తొమ్మిది నిలువు అతి కొంచెం, అతి కొంచెంకి అత్యల్పం, సూక్ష్మం ఇలా చాలా పదాలు ఉన్నాయి. లవలేశం అని కూడా అంటారు. ముప్పై ఏడు అడ్డం ఆజ్ఞ, దీనికి ఆదేశం అని కూడా రాయొచ్చు. ముప్పై ఐదు అడ్డం వార్తలను సేకరించి పంపేవాడు విలేకరి. అంతేనండి, పద వినోదం పూర్తయిపోయింది. ఇందులో ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే క్షమించండి. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Thank you. Thank you for watching.